Welcome to S4 Media. Iran అణు యుద్ధం పతాక స్థాయికి చేరింది. తాడో పేడో తెలుసుకోవాలని ఇజ్రాయెల్ సిద్ధమైంది. ఇరాన్ అంతు చూడడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులతో విరుచుకుపడుతుంది. ఇరాన్ అణుస్థావరాలే లక్ష్యంగా దాడులు కొనసాగిస్తుంది. మరోవైపు అమెరికా సైన్యం రంగంలోకి దిగింది. ఇరాన్లోని అత్యంత కట్టుదిట్టమైన భద్రత కలిగిన ఫోర్టో అణుశుద్ధి కేంద్రాన్ని అమెరికా సైన్యం పూర్తిగా ధ్వంసం చేసినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ దాడిలో అత్యాధునిక బంకర్ బస్టర్ బాంబులు, స్టెల్త్ బాంబర్లతో మహాక్షిపణులు వినియోగించినట్లు ఆయన ఫాక్స్ న్యూస్లో తెలిపారు. ఈ ఆపరేషన్ అంతర్జాతీయ రాజకీయాల్లో కీలక చర్చనీయాంశంగా మారింది. ఇరాన్లోని ఫోర్టో అణుశుద్ధి కేంద్రం కొమ్ నగరానికి సమీపంలో పర్వతం కింద సుమారు 300 అడుగుల లోతులో నిర్మితమై ఉంది. ఈ కేంద్రం యురేనియం శుద్ధి కోసం రహస్యంగా నిర్మించబడింది. గతంలో ఇరాన్ అంతర్జాతీయ సమాజం నుంచి దాచింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ రంగంలోకి అమెరికా నేరుగా దిగింది. RGBU-57 బాంబులను ఉపయోగించింది. ఒక్కో బాంబు 13,600 కిలోల బరువు, 20 అడుగుల పొడవు కలిగి 61 మీటర్ల లోతు వరకు చొచ్చుకుపోయి పేలుతుంది. ఈ బాంబులో 80% బరువు అత్యంత గట్టి లోహ సమ్మేళన కేసింగ్గా 2 టన్నుల విస్ఫోటకాలతో ఉంటుంది. ఒక్కో బాంబు ధర సుమారు 20 మిలియన్ల డాలర్లు. B-2 spirit stealth బాంబర్లను వినియోగించారు. ఒక్కో విమానం ధర సుమారు 2 బిలియన్ల డాలర్లు. ఈ విమానాలు రాడార్లకు చిక్కకుండా 2 బంకర్ బస్టర్లను మోసగెళ్లగలవు. తోమహ క్షిపణులు సబ్మెరైన్ నుంచి 400 మైళ్ళ దూరంలో ఉండి 30 తోమహ క్షిపణులను ఇస్ఫహాన్, నతాంజ్లపై ప్రయోగించారు. CSN ప్రకారం నతాంజ్ అణు కేంద్రంపై 2 బంకర్ బస్టర్లు బాంబులను ఉపయోగించారు. ఈ బహుముఖ దాడి ఫోర్టో కేంద్రాన్ని పూర్తిగా ధ్వంసం చేసినట్లు అమెరికా వాదిస్తోంది. అయితే ఇరాన్ నుంచి అధికారిక స్పందన ఇంకా రాలేదు. బంకర్ బస్టర్ బాంబులు సాంకేతిక విశేషాలు. GBU-57 bomb America సైన్యంలో అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఒకటి. పర్వతాలు, బంకర్లను చీల్చుకుంటూ లోతుకు చొచ్చుకుపోయి పేలుతుంది. దీని కేసింగ్ విధ్వంసంలో కీలక పాత్ర పోషిస్తుంది. 2015లో బోయింగ్కు 20 బాంబుల తయారీ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఒక్కో బాంబు ధర సుమారు 20 మిలియన్ల డాలర్లు. ఒక బాంబు పేలిన తర్వాత ఏర్పడిన లోతులో మరో బాంబు ప్రయోగించి లోతైన నిర్మాణాలను ధ్వంసం చేసే వ్యూహం అనుసరించారు. ఈ ఆపరేషన్లో అణుబాంబుల వినియోగం ఫోర్డో కేంద్రం యొక్క రక్షణ స్థాయిని, అమెరికా దాడి తీవ్రతను సూచిస్తుంది. B-2 spirit stealth బాంబర్లు ఈ దాడిలో కీలకం. రాడార్లకు చిక్కకుండా శత్రుగాలి రక్షణ వ్యవస్థలను దాటి లక్ష్యాలను చేరుకుంటాయి. 2007లో $200 మిలియన్ వ్యయంతో బంకర్ బస్టర్ బాంబులను మోసేలా ఈ విమానాలను అప్గ్రేడ్ చేశారు. 1999 కొసావా యుద్ధంలో తొలిసారి ఉపయోగించారు. ఒక్కో విమానం ధర సుమారు 17,000 కోట్ల రూపాయలు. ఈ విమానాలు ఫోర్డో కేంద్రం చుట్టూ ఉన్న ఇరాన్ యొక్క విమాన విరోధక బ్యాటరీలను దాటి ఖచ్చితంగా లక్ష్యాలను చేరాయి. ఇరాన్ అణు కార్యక్రమం దశాబ్దాలుగా అంతర్జాతీయ వివాదాస్పద అంశం. 2015 అణు ఒప్పందం నుంచి అమెరికా 2018లో ఉపసంహరించుకున్న తర్వాత ఇరాన్ యురేనియం శుద్ధిని పెంచింది. ఫోర్డో కేంద్రం అణు ఆయుధాల సామర్థ్యం కలిగిన యురేనియం శుద్ధికి ఉపయోగపడుతుందని పాశ్చాత్య దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇరాన్ ప్రభావాన్ని అరికట్టి ఇజ్రాయెల్, సౌదీ అరేబియా వంటి మిత్ర దేశాలకు మద్దతు తెలిపింది. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఇరాన్పై కఠిన వైఖరి ఈ దాడిని తీసుకుందని అంచనా. ఇరాన్ ఈ దాడిని అంతర్జాతీయ చట్ట ఉల్లంఘనంగా ఖండించి సైనిక లేదా దౌత్యపరమైన చర్యలు తీసుకోవచ్చు. రష్యా, చైనా వంటి దేశాలు ఈ దాడిని వ్యతిరేకించవచ్చు. ఐక్యరాజ్య సమితిలో చర్చలు జరగవచ్చు. ఈ దాడి మిడిల్ ఈస్ట్లో కొత్త సంఘర్షణలకు దారితీయవచ్చు. ఈ దాడి ఇరాన్తో అణు ఒప్పంద చర్చలను మరింత సంక్లిష్టం చేయొచ్చు. ఫోర్డో అణు కేంద్రంపై అమెరికా దాడి సైనిక, సాంకేతిక, వ్యూహాత్మక రాజకీయాల కలయికను ప్రదర్శిస్తుంది. అత్యాధునిక బంకర్ బ్లస్టర్ బాంబులు, స్టెల్త్ బాంబర్లు, తోమహ క్షిపణులు వినియోగం ఈ ఆపరేషన్ యొక్క తీవ్రతను సూచిస్తాయి. ఈ దాడి ఇరాన్ అణు కార్యక్రమాన్ని ఎంతవరకు దెబ్బతీసిందనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కానీ ఇది అంతర్జాతీయ రాజకీయాలపై గణనీయమైన ప్రభావం చూపనుంది. ఈ ఘటన మిడిల్ ఈస్ట్లో కొత్త ఉద్రిక్తతలను, అణు చర్చలలో సవాళ్లను దారితీసే అవకాశము ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి S4 Media.